Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక రామరాజు ధీరజ్ని చూసి ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి ధీరజ్ గాడు రామరాజుతో ఆయనతో కలిసి ఉంటే బాగుండు, వాళ్ళిద్దరూ కలిసిపోతున్నారు అనుకున్న లోపే ఏదో ఒక ఆటంకం కలిగి మళ్ళీ విడిపోతున్నారు అని ఇక వేదవతి అయితే ధీరజ్ని కొట్టిందే గుర్తుకు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక అక్కడికి ఇక నర్మద ప్రేమ వస్తారు. వెంటనే ఇక నర్మద అయితే ఏంటత్తయ్య గారు ఇంకా మామయ్య గారి గురించే ఆలోచిస్తున్నారా అని ఇక నర్మద అంటూ ఉంటుంది. ఏం చేయమంటావే, మీ మామయ్య గారు ఇక ధీరజ్ ఇద్దరూ కలిసిపోతారని ఎన్నో కలలు కన్నాను, కానీ వాళ్ళు మాత్రం ఇంకా దూరాన్ని పెంచుకుంటున్నారు అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక వేదవతి, అవును ప్రేమ, నా దగ్గర ఒక ఆలోచన ఉంది అని ఇక అంటూ ఉంటుంది. అప్పుడే నర్మద, ఏంటత్తయ్య గారు ఏం ఆలోచన అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి అయితే, ఇప్పుడు మనం ఇక ధీరజ్ని వాళ్ళ నాన్న రామరాజుని ఇద్దరిని కలిపేయాలని చూద్దాం, ఇక వాళ్ళని కలిసేలా ఎలాగైనా చేద్దాం, మన పని ఇప్పటి నుంచి అదే అని ఇక చెప్పగానే నర్మద ప్రేమ అయితే చాలా సంతోషపడతారు. ఇక మీరు చేసే పనిలో మేము కూడా హెల్ప్ చేస్తాం అత్తయ్య గారు, ధీరజ్ మామయ్య గారు కలవడమే కదా మాకు కూడా కావాల్సింది ఇక అని నర్మద ప్రేమ అంటూ ఉంటారు. ఇక నేను ఒక ప్లాన్ చెప్తాను, ఆ మాదిరిగా నువ్వు చేయాలి ప్రేమ అని ఇక చెప్తూ ఉంటుంది వేదవతి అయితే ప్రేమకి. వెంటనే ప్రేమ, సరే అత్తయ్య మీ ఆలోచన చాలా బాగుంది, ఇక మీ మామయ్య గారు వచ్చి భోజనం చేసే సమయానికి వెంటనే నువ్వు ధీరజ్ని కూడా పంపించేయాలి, వాళ్ళిద్దరూ పక్క పక్కన కూర్చొని భోజనం చేస్తారు కదా, అప్పుడు ఇక వాళ్ళ మీద ప్రేమలు పుడుతుంటాయి, వాళ్ళిద్దరిలో మాట మాట కలిసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటారు అని ఇక ప్రేమకి చెప్పగానే ఇక వేదవతి ఇక ప్రేమ చాలా సంతోషపడుతూ ఉంటుంది. అత్తయ్య మీరు సూపర్ అత్తయ్య, ఈరోజు ధీరజ్ మామయ్య గారు కలిసిపోతారు ఇక నువ్వు చేసిన ప్లాన్తో అని ఇక ప్రేమ కూడా చాలా సంతోషపడుతుంది. ఇక రామరాజు అయితే ఇక హాల్లోకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక ఇదేంటి ఈయన ఫోన్ మాట్లాడుతున్నారు, తొందరగా వచ్చి భోజనం చేస్తారంటే అని వేదవతి రామరాజు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే రామరాజు ఇక మాట్లాడుతూ ఉండగా, ఏంటి భోజనం గురించి ఆలోచిస్తారా, ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటారా అని ఇక వేదవతి అనగానే వెంటనే రామరాజు సరే నేనుంటున్నాను అని ఫోన్ కట్ చేసి ఇక ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. నేను నిజమే మాట్లాడుతున్నానండి, ఇక ఫోనే నీకు పెళ్ళంలాగా అయిపోయింది అని ఇక వేదవతి చెప్పగానే ఇక వెంటనే ఇక భోజనం చేద్దు రండి అని ఇక వేదవతి అయితే రామరాజుని కూర్చోపెట్టి భోజనం పెడుతుంది. అప్పుడే ఇక ప్రేమ ఎలాగైనా ధీరజ్ని పంపించేయాలి అని ఇక అనుకుంటారు కదా. ఇక వేదవతి ఇక ప్రేమకి సైగ చేయగానే ధీరజ్ని పంపించేస్తుంది భోజనానికి ప్రేమ అయితే. ఇక ధీరజ్ వాళ్ళ నాన్నని చూసి వెళ్ళిపోదాం అనుకునే లోపే ఇక వెంటనే ఏంట్రా ఈ కూర్చో అని ఇక వేదవతి అనగానే పక్క పక్కనే కూర్చుంటారు. అప్పుడే ఇక రామరాజు ఇక నోట్లో ముద్ద పెడుతూ ఉండగా ధీరజ్ని చూసి చాలా కోపంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ధీరజ్ కూడా వాళ్ళ నాన్న వెళ్ళిపోవడం చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. వెంటనే ధీరజ్ కూడా ఇక భోజనం పై నుండి లేచి వస్తాడు. ఇక అది చూసిన ఇక వేదవతి, ప్రేమ, నర్మదలైతే షాక్ అయిపోతారు. వెంటనే వేదవతి, ఛీ నేను ఏం చేశాను, వాళ్ళిద్దరూ మాట్లాడుకోవాలని ఇదంతా చేశాను, కానీ వాళ్ళు మాత్రం ఇంకా విడిపోతూనే ఉన్నారు. ఇప్పుడైనా వాళ్ళిద్దరూ కలిసి భోజనం చేస్తారు, అందులో మాట మాట కలిసి మాట్లాడుకుంటారని వాళ్ళని ఒకటి చేయాలని అనుకున్నాను, కానీ మళ్ళీ ఈ సీన్ రివర్స్ అయిందేంటి, ఇంకా వాళ్ళ మధ్య దూరం పెరుగుతూనే ఉంది, నేనేం చేయాలి అని వేదవతి చాలా బాధపడుకుంటూ ఇక హాల్లో తిరుగుతూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఇక నర్మద, ప్రేమ వస్తారు. అత్తయ్య గారు, ఏంటి అత్తయ్య గారు, అసలు మామయ్య గారు ధీరజ్ కలిసిపోతారని చెప్పారు కదా, ఇదేంటి వాళ్ళిద్దరూ ఇక భోజనం చేయకుండానే అక్కడి నుంచి వెళ్ళిపోయారు అని ఇక ప్రేమ, నర్మద అంటూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి అయితే నాకేం చేయాలో అర్థం కావడం లేదు, వాళ్ళిద్దరిని చూస్తుంటే ఎప్పటికీ వాళ్ళిద్దరూ కలిసిపోతారని అనిపించడం లేదు, ఇంకా విడిపోతారని భయంగా ఉంది. తండ్రి కొడుకులు అలా ఎడబడంగా ఉండడం నాకు ఇష్టం లేదు, వాళ్ళిద్దరూ అలా ఉండడం చాలా బాధగా ఉంది, ఒక్కింట్లోనే వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చాలా బాధగా ఉంది, అందుకనే నేను ఒక పని చేయాలనుకుంటున్నాను అని వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే నర్మదా, ప్రేమ ఏంటత్తయ్య ఏం చేస్తారు అని అంటూ ఉంటారు. అప్పుడే నిజం చెప్పే అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ, నర్మద షాక్ అయిపోతారు. ఏంటత్తయ్య ఏం నిజం చెప్తారు అని అనగానే ఇక వేదవతి ఏం నిజం ఉంటుంది, ప్రేమకి ధీరజ్కి మధ్య ప్రేమ ఇక పెళ్ళి జరిగిన దాని గురించి చెప్పాలనుకుంటున్నాను, ఇక నిజం చెప్తే తప్ప ధీరజ్ని వాళ్ళ నాన్న అర్థం చేసుకోరు, కాబట్టి ఇక నిజం చెప్పేశాను అని ఇక అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే ఇక అక్కడికి శ్రీవల్లి వస్తుంది. ఇదేంటి వీళ్ళు ముగ్గురు ఇంత పర్సనల్గా మాట్లాడుకుంటున్నారు, ఏం మాట్లాడుకుంటారు, నేను ఎంత విడిపోవాలని వీళ్ళని చూసినా వాళ్ళు మాత్రం కలిసే ఉంటున్నారు అని ఇక ముందుగా వీళ్ళు ఏం మాట్లాడుతున్నారో వినాలి, ఆ తర్వాత మామయ్యకి లేనిపోనివన్నీ చెప్పి వాళ్ళని బాధ పెట్టేలా చేయాలి అని ఇక శ్రీవల్లి అలాగే చాటుకు ఉండి వింటూ ఉంటుంది. అప్పుడే ఇక వేదవతి, ప్రేమ నేను నిజం చెప్పేస్తాను, ఇక ధీరజ్కి నీకు పెళ్ళి ఎలా జరిగిందో నిజం చెప్పేస్తాను, పెళ్లి విషయంలో ఆ తప్పు నేను చేశాను, ఇక నా వల్లే ఈ పెళ్ళి, ధీరజ్ గాడు నిన్ను పెళ్లి చేసుకుండని చెప్పేస్తాను. ఇక అలా అయితేనన్నా మీ మామయ్య గారు ధీరజ్ గారి మీద ప్రేమ చూపుతాడేమో, లేకపోతే వాళ్ళిద్దరూ విడిపోతారని భయంగా ఉంది. ఈరోజు ఏదైతే అదయింది, నిజమైతే చెప్పేస్తాను. ఇక నువ్వు ధీరజు ప్రేమించుకోలేరని, ఇక నువ్వు ఇక అబ్బాయిని ప్రేమించి మోసపోయావని, ఇక నా కుటుంబం పరువు పోకూడదని ధీరజ్ చేతుల మీద నీకు తాళి కట్టించానని ఇదంతా నిజం చెప్పేస్తాను అని ఇక వేదవతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి విని ఒక్కసారే షాక్ అయిపోతుంది. అంటే ఈ సెల్లి ఇక ఆ ధీరజ్ ఇద్దరు ప్రేమించుకోలేరా? అయితే ఇన్ని రోజులు మామయ్య గారిని మోసం చేశారా? వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారనుకున్నారు, కానీ వాళ్ళిద్దరూ పెళ్ళి ఇక ప్రేమ వల్లే ఆ పెళ్లి జరిగిపోయింది. ఇక వాళ్ళ కుటుంబం పరువు పోకూడదని మా అత్తయ్య గారే దగ్గరుండి వీళ్ళిద్దరి పెళ్లి చేసేస్తారా అని ఇక అనుకుంటూ శ్రీవల్లి వెంటనే ఈ ఇంట్లో మంట రాజేస్తాను, మావయ్య గారికి ఈ నిజం చెప్పేస్తాను అని ఇక శ్రీవల్లి చాలా కోపంతో ఇక ఫోన్లో అయితే వీడియో తీస్తుంది. ఇక వీళ్ళు ఏదో ఒకటి చెప్తారు, నేను నిజం చెప్పని ఇక అబద్ధం చేస్తారు, కాబట్టి ఫోన్లో వీడియో తీసి మామయ్య గారికి చూపిస్తాను అని ఇక అనుకుంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. వెంటనే శ్రీవల్లి మామయ్య గారు మామయ్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే హాల్లోకి అందరూ వస్తారు. అప్పుడే ఇక ప్రేమ నర్మద, ఏంటక్క మళ్ళీ కొంపలు కూల్చుతుందో ఈ శ్రీవల్లి అక్క ఏం చేస్తుందో అని భయంగా ఉందక్క, ఇంట్లో ప్రతిసారి గొడవ పెడుతూనే ఉంది, ఇప్పుడు కూడా ఏం గొడవ చేయడానికో ఇప్పుడు మామయ్య గారిని అంత గట్టిగా అరుస్తూ పిలుస్తుంది అని ప్రేమ ఆ నర్మద అనుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక వేదవతి, ఇదేంటి ఈ శ్రీవల్లి ఏంటి రోజు రోజుకి చాలా గడుసుగా ప్రవర్తిస్తుంది అని ఇక వేదవతి కూడా అనుకుంటూ ఉంటుంది. అప్పుడే రామరాజు, ఏంటి వల్లి ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నావు అని ఇక అంటూ ఉంటాడు. మామయ్య గారు మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టారు, కుసంత వినండి అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి అయితే. ఏంటి వల్లి ఏం దాచిపెట్టడం ఏంటి, విషయం ఏంటి అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. మామయ్య గారు ఇక ధీరజ్ ప్రేమల గురించి నిజం నాకు తెలిసిపోయింది. మామయ్య గారు అటు ప్రేమ అటు నర్మద మీ దగ్గర పెద్ద విషయాన్నే దాచిపెట్టారు అని ఇక చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ధీరజ్ ప్రేమల గురించి విషయం ఏంటి, వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, అందుకనే నాకు నచ్చడం లేదు ఆ కుటుంబం, ఇక నేను మోసం చేసి పెళ్లి చేసుకున్నానని ఇప్పటి వరకు నాతో పగతోనే ఉన్నారు, ఇప్పుడు తన కూతురు కూడా అలానే చేసింది, నా కొడుకు అలానే తన కూతుర్ని పెళ్లి చేసుకున్నాడన్న కోపం అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. లేదు మామయ్య, అసలు ప్రేమకి ధీరజ్కి ఇక ప్రేమే లేదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు, వాళ్ళిద్దరూ ఇక ప్రేమించి లేచిపోయి పెళ్లి చేసుకోలేదు అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. అప్పుడే ఇక శ్రీవల్లి అయితే ఇక ఏంటి శ్రీవల్లి ఏం మాట్లాడుతున్నావు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవును మామయ్య గారు, అత్తయ్య గారికి కూడా నర్మదకి కూడా ఈ విషయం తెలుసు, ఇక వాళ్ళిద్దరూ ప్రేమించలేదు, ఇక ఈ ప్రేమ ఒక అతన్ని ప్రేమించి మోసపోయింది, ఇక తను ఇంట్లో నుంచి తన కోసం వెళ్ళిపోయింది, ఇక తన కుటుంబం పరువు పోకూడదని అత్తయ్య గారు దగ్గరుండి ఈ ప్రేమ ఇక ప్రేమకి ధీరజ్కి పెళ్లి జరిపించారు. ఇందులో ధీరజ్ తప్పేమీ లేదు, కానీ ఈ ప్రేమ ఒకరిని ప్రేమించి ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం తప్పు కదా మామయ్య గారు. ధీరజ్ ఇప్పుడు మోసపోయాడు కదా, వాళ్ళిద్దరి మధ్యలో ధీరజే ఇక ఇరికిపోయాడు. ఇప్పుడు ఆ ప్రేమ ఒక అతన్ని ప్రేమించి మోసపోయింది, మోసపోయిన అమ్మాయిని ఇప్పుడు మన ధీరజ్ని పెళ్లి చేసుకునేలా చేశారు ఈ మా అన్న అత్తయ్య ఈ నర్మదనే అని చెప్పగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ, ఏంటి అసలు ఇంట్లో ఏం జరుగుతుంది బుజ్జమ్మ, నాకు భయంగా ఉంది అని రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే ఇక ఈ వల్లి మామూలుది కాదు, ఈ వల్లి ఈ మాటలు ఎప్పుడు వినింది అని ఇక ముగ్గురు కంగారు పడుతూ ఉంటారు వేదవతి, ప్రేమ, నర్మద అయితే. అప్పుడే ఇక వెంటనే రామరాజు వేదవతి చెంప పలగొట్టి, ఏంటి బుజ్జమ్మ, ఇన్ని రోజులు నిన్ను నమ్మడం నా తప్ప, ఇక నా కొడుకుని నేను అపార్థం చేసుకున్నాను, ఇదంతా నువ్వు చేశావా, నీ పుట్టింటి వాళ్ళని పరువు పోకూడదని నా కొడుకుని ఒక ఇష్టం లేని అమ్మాయితో పెళ్లి జరిపించావా, ఇక ఆ అమ్మాయి ఒక అతన్ని ప్రేమించి ఇక మళ్ళీ తిరిగి వచ్చింది, అలాంటిది నా కోడలిగా చేయడం ఏంటి, నువ్వు కావాలని నీ మేనకోడల్ని ఇంటికి కోడల్ని చేశావు, ఇక ధీరజ్ని బాధ పెట్టావు, ప్రతిసారి ధీరజే తప్పు చేశాడని నేను తప్పు పట్టాను, కానీ ఇదంతా నువ్వు చేశావు బుజ్జమ్మ అని ఇక రామరాజు అయితే వేదవతిని అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రేమ అయితే, లేదు మామయ్య గారు, అతే తప్పేమీ లేదు, ఆ తప్పంతా నేనే చేశాను, ఒక అతన్ని ప్రేమించాను కానీ నమ్మి మోసపోయాను, తను నా నగలు చూసి నా ఆస్తిని చూసి అతను ఇక నా దగ్గరికి వచ్చాడు, కానీ నేను అది నమ్మలేకపోయాను, ఇక అతని కోసం నేను లేచి వెళ్ళిపోయాను. అప్పుడు ఇక అత్తయ్య గారు మా ఇంటి పరువు పోకూడదని తను ఆలోచించి ఇక ధీరజ్కి నాకు పెళ్లి జరిపించింది, ధీరజ్ కూడా ఏ తప్పు చేయలేదు, ఇక నేను తప్పు చేయడం వల్లే అత్తయ్య గారు ఇలా చేశారు, అత్తయ్య తప్పు ఏమీ లేదు మామయ్య గారు అని ఇక ప్రేమ కూడా అంటూ ఉంటుంది. లేదు, నా ఇంట్లో వేదవతి, ఇక్కడ ఈ వేదవతి నువ్వు నా ఇంట్లో ఉండకూడదు, నా కుటుంబాన్ని మోసం చేశారు, ఇక నాకు ఇన్ని రోజులు ఈ నిజం చెప్పకుండా దాచిపెట్టారు, నా కొడుకుని నేను ఎన్నేసి మాటలన్నాను చూశారు కదా, ప్రతిసారి వాడిని అవమానించాను, వాడిని తిట్టాను, వాడే కావాలని ఈ తప్పు చేశాడని బాధ పెట్టాను, కానీ ఇదంతా నువ్వు ఈ వేదవతి కలిసి చేశారు, మీరిద్దరూ మీ ఇద్దరు మీ ఇంటికి వెళ్ళిపోవాల్సిందే, నా ఇంట్లో ఒక్క నిమిషం కూడా కనిపించకూడదు, ఇలాంటి వాళ్ళు నన్ను మోసం చేసిన వాళ్ళు ఈ ఇంట్లో ఉండకూడదు అని ఇక రామరాజు అయితే వేదవతిని ప్రేమనైతే బయటికి గెంటియబోతాడు. ఈ విధంగానైతే ఇక రామరాజుకి శ్రీవల్లి ఇక ప్రేమ ధీరజ్ల గురించి నిజాన్నైతే చెప్పేస్తుంది చాటుగా వేదవతి నర్మద ప్రేమ మాట్లాడుకోవడం విని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.